మామూలుగా గ్రామాల్లో సమావేశం పాలన దగ్గర భూస్వాముల దగ్గర పాలేరుగా ఉన్నటువంటి వాళ్ళు భూస్వామికి తెలియకుండా కనీసం భారీ విషేదం పార్టీ కమ్యూనిస్ట్ పార్టీ విషేదం ఉన్నప్పుడు భార్య పక్కలోంచి లేచిపోయి భార్యకి కూడా చెప్పకుండా లేచిపోయి సమావేశంలో శాఖ సమావేశంలో పాల్గొని మళ్ళీ నుంచి తెల్లారిపాటు వచ్చి పడుకునేవాడట అది కమ్యూనిస్ట్ ఫీల్ అండి అవునా కాదా అట్లా ఉండాలి కానీ ఇప్పుడు సభ్యులు కూడా ఎట్లయ్యారంటే ఏంటన్నా నువ్వు సమావేశానికి రాలేదు మన పద్ధతి ఏంటో తెలుసా ఏం పద్ధతి ఏం పద్ధతి మూడు సమావేశానికి రాకపోతే తొలగించమని షోకాజ్ నోటీస్ ఇవ్వమని తర్వాత మందలించమని తర్వాత తొలగించమని మందు ప్రణాళిక చెప్తుంది కదా మీరు ఎందుకు మరి సమావేశం ఏం ఏమవుతుంది అన్న తీసేయండి అన్న అంటుంటాం అంటే సభ్యత్వం అంటే ఒక అది దాని పట్ల అరే కమ్యూనిస్ట్ పార్టీ సభ్యత్వం అంటే చాలా గొప్పదే అది అందరికీ ఉండదే నేను మొన్న కనైన్సి చూసా పాప ఆయన సిపిఐ పార్టీ అంటే ఉమ్మడి కమ్యూనిస్ట్ పార్టీ ఆ సభ్యత్వం పేపర్ కాగితం జేబులో పెట్టుకొని ఉన్నాడు అక్క నేను ఈ కమ్యూనిస్ట్ పార్టీ సభ్యత్వ సభ్యుడిగా ఉన్నానని అది ఆ జీలు అంటే కమ్యూనిస్ట్ పార్టీ సభ్యత్వం అంటే చైనాలో చనిపోయిన తర్వాత కూడా కమ్యూనిస్ట్ పార్టీ సభ్యత్వం ఇచ్చారు వాడు ప్రదర్శించినటువంటి ఆ త్యాగానికి ఆ ప్రదర్శించినటువంటి సాహసానికి పోవచ్చు కాబట్టి మన దగ్గర ఎప్పటి పడటం వాడు ఎవడంటే అవకాశం ఎవరుకుందంటే పేద రైతులు మన మన కాదు అంటే దళిత రైతు ఉంటాడు పేద రైతు మధ్య తరగతి రైతు ఉంటాడు రైతులు అంటే ఆ తర్వాత అంటే అదే మాట్లాడుతుంది రైతులు రైతులు అని మాట్లాడుతుంటారు ఏ మార్గం లేదు ఏదో పనిపోతుంటాడు అదే వాడు మంచివాడా చెప్పేలా కాదు వాడు చెప్పోడైనా మంచివాడైనా సాధ్యమైనా మనం ఇచ్చారు వాడు మంచివాడు అనుకునే వాడు మంచోడు చెడ్డోడు మన ఆలోచన కాదు అది ఇదంతా మనల్ని కన్ఫ్యూజ్ చేసే ఆలోచన అవుతుంది ఏమైనా వాడు పూల కోల్సిపోయిండంట అయితే ఆ పూల ఆమె ఇట్లా చేసిండంట అంటే చెడ్డోడైపోతాడు వాడు వాడు మనోడు కాకుండా అయిపోతాడు విషయం అట్లా కాదు వేరే వాళ్ళు మన ఉంటారు ధనం అనుకో మనకు మన ఇవ్వడం పోరాట క్రమంలో వాడు మంచివాడుగా తయారు అదే మంచిగా ఉన్నారు మనమంతా ఒకటి మనమంతా ఒకటే అనే అభిప్రాయం ఒకసారి రాదు అని